నేను పాడుతున్న పాట అభినందన చిత్రంలోనిది, బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాట. ఆ ఆ, అదే నీవు అదే నేను అదే గీతం పాడనా, అదే నీవు అదే నేను అదే గీతం పాడనా, కదైనా కళైనా కనులలో చూడనా, అదే నీవు అదే నేను అదే గీతం పాడనా, అదే నీవు అదే నేను అదే గీతం పాడనా. కొండ కోన గుండెల్లో ఎండవాగులైనాము, కొండ కోన గుండెల్లో ఎండావాగులైనాము, గువ్వ గువ్వ కౌగిళ్ళో గూడు చేసుకున్నాము, అదే స్నేహము అదే మోహము, అదే స్నేహము అదే మోహము, ఆది అంతము ఏది లేని గానము, అదే నీవు. నా పాట కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి ప్లీజ్.